హత్య, పర్ఫెక్ట్ మర్డర్. ఒక పెద్ద మనిషిని ముగ్గురు వ్యక్తులు హత్య చేయాలని చూశారు.
గెటప్ ఏంట్రా?
అనుకోకుండా ఒకే రోజు
డ్రైవింగ్ బాగా చేస్తున్నావురా.
ఒకే సమయంలో కొద్ది నిమిషాల తేడాలో
ఎల్లవయ్యా, ఎలా వెళ్తావు నేను చూస్తాను.
ముగ్గురు ప్రయత్నించారు.
ఎరా నీ పెళ్ళం.
ఒకడు కత్తితో పొడిచాడు, ఒకడు కరెంట్ షాక్ పెట్టాడు,
చచ్చే నా కొడుకు.
ఒకడు ఉరి తీశాడు. పోలీసులు వచ్చారు, తల బద్దలు కొట్టుకున్నారు.
బాబోయ్ మీకు దండం.
ఇదేంటి, నువ్వు డాక్టరు కాదా?
డాక్టరా కాడు గుడ్డ.
ఎదవకి చేతులు కట్లు కట్టింది నేనే.
మన వల్ల కాదని డిటెక్టివ్లకి ఇచ్చారు.
ఎన్నాళ్ళకి ఫోన్ వచ్చింది? మోగింది కళ్యాణ వీణ.
శవం పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది.
ఆ లాయర్ శవానికి కోతలు మొదలెట్టారా?
కానీ ఒకటి మాట నిజం, ఆడు కరెంట్ షాక్తో చావలేదు.
ఏరా బామర్ది, నాదేంట్రా ఇంత సన్నగుంది, మీది ఇంతలా ఉందేట్రా?
అందరికీ మతిపోయింది. ఆ పెద్ద మనిషి కరెంటు షాక్కి చావలేదు.
అర్జెంటుగా నాకు శవం కావాలా? చూస్తానికి శవంలా ఉంటే చాలు, మూడ్ వచ్చేస్తుంది.
అలాగే.
ఖాళీగా వచ్చారా, ఏమైనా తెచ్చారా? కానీ కానీ వాడు మాత్రం కత్తిపోటుతో చావలేదు.
కానీ కానీ
కత్తిపోటుకు చావలేదు.
ఎంత దిగింది? అంగుళం దిగింది. అంగుళానికి ఎవరైనా చేస్తాడా?
ఆ డ్రైవర్ గాడికి కట్టుకట్టింది డాక్టరే కదూ?
సార్ నన్ను బాధకండి సార్, ఊరేసుకుని చావలేదు.
చావలేదు.
ఉరి తీసినందుకు చావలేదు.
భలే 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 భలే.
మరి గుండెపోటు వచ్చిందనుకుంటున్నారా?
ఒక్క నిమిషం అండి, బత్తాకాయలు తీసుకుని వచ్చేస్తాను.
ఓ సిరి బత్తాకాయలే.
గుండెపోటుకి చావలేదు,
నాన్న, నాకు అడ్డం నువ్వు ఉన్నావుగా బామ్మద్ది.
కానీ అది హత్యే,
శవమా? దాని అమ్మ మొగుళ్ళా ఉంది.
Perfect murder.
చెప్పమంటారా? పోనీ బత్తాయి జ్యూస్ కానీ తాగుతారా?
ఎలాంటి ఆధారాలు లేకుండా ఎలా జరిగింది ఈ హత్య?
శవంలాగే ఉంది బావా.
వాచ్ త్వరలో.
ఇప్పుడు మూడొచ్చింది.
ఈ కామెడీ సస్పెన్స్ థ్రిల్లర్లో వైలెన్స్ జీరో.
ఏమిటో రత్తాలిచ్చిన బత్తాయి రసం ఎంత తాగినా ఇంకా తాగాలనే అనిపిస్తుంది.
కామెడీ
షూరా?
షూరరా బావ మొగుడా.
సస్పెన్స్ 100%.
రత్తాలు, మందులో బత్తాయి రసం బాగుంటుంది.
చెప్పు చెప్పు.
కొద్దిగా బత్తాయి జ్యూస్ తాగి వస్తాను. మీరు కూడా తాగుతారా? ఏ కొద్దు బామ్మద్ది, రత్తాలు బామ్మద్ది.
మోగింది కళ్యాణ వీణ కాదు బావా, శవాల డప్పుల వీణ. ఇదిగో బావా, మొత్తం కేసు మొత్తం అంతా వివరంగా చెబుతాను విను.
మధ్య మధ్యలో నేను కూడా చెప్తాను.
కరెంటు షాక్ చావలేదు, కత్తిపోటుకి చావలేదు, ఊరేసుకుని చావలేదు.
చావలేదు, చావలేదు, చావలేదు. ఎలా చచ్చాడో చెప్పి చావరా.
ఆ సచ్చినోడు.
ఆ సచ్చినోడు ఎలా చచ్చాడో చెప్పి చావరా.
బాబు బాబు చెప్పరా బాబు.
చెప్పరా బాబు.